Welcome to Rudra T V. అవినీతి ఈ భూతానికి ఏ దేశ అభివృద్ధినైనా అడ్డుకునే శక్తి ఉంది. దేశ ఆర్థిక పతనానికి ప్రధాన కారణంగా నిలుస్తోంది. ఎడతెరగని అవినీతి కారణంగా ప్రభుత్వంపై ప్రజల్లో అసంతృప్తి నెలకొంటోంది. అంతేకాకుండా ఈ అవినీతి భూతం ప్రజల జీవితాన్ని అనేక ఇబ్బందులకు గురిచేస్తుంది. అందుకే అవినీతిని నిరోధించాలంటూ అనేక మంది ప్రజలు నిరసనలు చేస్తుంటారు. ఇవి ఒక్క ప్రదేశానికే పరిమితమవ్వలేదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్లో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. ప్రపంచంలో అత్యంత అవినీతి జరిగే దేశాల వివరాలు వెల్లడించింది. ప్రభుత్వ రంగాలు అవినీతిని అరికట్టడంలో చాలా దేశాలు ఏమాత్రం పురోగతి సాధించలేదని ఇది చూపించింది. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ విడుదల చేసిన ట్వంటీ ట్వంటీ త్రీ అవినీతి అవగాహన సూచిక ప్రపంచంలోని అత్యంత అవినీతి దేశాల జాబితాను విడుదల చేసింది. ఇందులో మన భారతదేశం ఎన్నో ర్యాంక్లో ఉంది? Watch this. దేశంలో అవినీతి పెరిగితే ముందుగా అది అక్కడి ఆర్థిక వ్యవస్థపై పడుతుంది. రాజకీయాలపై అది ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. అవినీతి అనేది లంచం, అధికార దుర్వినియోగం లేదా ఇతర రూపంలో కూడా ఉండొచ్చు. దీనివల్ల దేశ సామర్థ్యం కూడా తీవ్రంగా దెబ్బతింటుంది. అయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ఆవిష్కరించిన రెండు వేల ఇరవై నాలుగు corruption perception index లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను వెల్లడిస్తోంది. అదేంటంటే డెన్మార్క్ రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత తక్కువ అవినీతి దేశంగా ఈ లిస్టులో ముందుంది. ప్రస్తుతం సిపిఐ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముప్పై రెండు దేశాలు అవినీతిని తగ్గించుకున్నాయి. corruption తగ్గించేందుకు నూట నలభై ఎనిమిది దేశాలు ఇంకా శ్రమించాల్సి ఉంది. ఇందులో రెండులో మూడొంతుల దేశాలు యాభై స్కోరుకు కిందనే ఉన్నాయని రిపోర్ట్ చెబుతోంది. అన్నింటికంటే డెన్మార్క్ లిస్టులో టాప్ నెంబర్ వన్ గా ఉంది. తొంభైవ ర్యాంక్తో అతి తక్కువ అవినీతి కలిగిన దేశంగా నిలిచింది. దీని తర్వాత స్థానాల్లో Finland eighty eight, Singapore eighty four, New Zealand eighty three, Luxembourg eighty వన్లు top లిస్టులో ఉన్నాయి. మిగతా స్థానాల్లో rank five Switzerland, rank eight Sweden, rank nine Netherlands, rank ten ఆస్ట్రేలియాలు ఉన్నాయి. ఈ లిస్టులో పాకిస్తాన్ ఇరవై ఏడు స్కోర్తో నూట ముప్పై ఐదు స్థానంలో ఉండగా భారత్ రెండు వేల ఇరవై మూడుతో పోల్చితే మూడు స్థానాలు తగ్గి తొంభై ఆరు స్థానంలో ఉంది. ఇక మరోపక్క దేశమైన చైనా నలభై ఐదు పాయింట్లతో డెబ్బై ఆరో ర్యాంక్లో ఉంది. అంటే చైనా కంటే మనం తక్కువ స్థానంలో ఉన్నాం. పాకిస్తాన్ కంటే అవినీతి తక్కువ చేస్తున్న చైనా కంటే మాత్రం ఎక్కువే చేస్తున్నామని తేలింది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.